తెలంగాణలో అత్యధికంగా చికెన్ను వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. గతంలోనైతే నాటుకోళ్ళు తినేటువంటి వారు క్రమక్రమంగా బాయిలర్ కోళ్ళ వినియోగం అనేటువంటిది జరిగింది. ఇవి తినడంతో పాటు కౌజు పిట్టల వైపు కూడా జనం ఆసక్తి చూపించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఈ కౌజు పిట్టలు పెంచేటువంటి రైతులు ఏ విధంగా లాభాలు అందుకుంటున్నారనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి తాళ్ళపల్లి శ్రీనివాస్ గారు గత కొంతకాలం నుంచి కూడా ఈ కౌజు పిట్టల పెంపకం చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. అన్న నమస్తే అన్న. ప్రస్తుతం అయితే మీ కౌజు పిట్టల ఫామ్ అనేటువంటిది అయితే బాగున్నది, పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఈ పిట్టలు పెంచాలని?
అంటే ఇక మార్కెట్లో కూడా మేము కూడా మార్కెట్లో వరంగల్ ఉన్నప్పుడు ఒక 2-3 సార్లు తెచ్చుకొని ఉంటుంది. అది ఇండియా మార్ట్లో పెడితే దాన్ని ఫర్ ఎగ్ వచ్చేసి ఒక్కొక్క ఎగ్ 12-12 రూపీస్ ఉండే కాస్ట్. దానివల్ల మనమే పెడితే బాగుంటుంది కదా అనే ఆలోచనతోనే ఈ రంగంలో రావాల్సి వచ్చింది.
ఎక్కడి నుంచి తెచ్చారు మొట్టమొదటి పిల్లలు?
రాజేంద్రనగర్ యూనివర్సిటీలో తెచ్చినామండి.
ఎన్ని తెచ్చారు?
1006 తెచ్చినాం.
1000. ఎంత డబ్బులు ఎంత అయినాయి?
అది 10,000 రూపాయలండి.
10,000కు 1000. ఓకే. ఎన్ని?
10 రూపాయలకు పిల్ల తెచ్చినాం.
10 రూపాయల కోటి. అంటే ఎన్ని రోజుల పాటు దీన్ని పెంచారు పిల్లలు?
35 డేస్లో కటింగ్ స్టేజ్ అవుతాయండి. 30 డేస్ నుంచి 35 డేస్లో క్లోజ్ అయిపోద్ది కటింగ్.
ఈ 35 డేస్లో వీటి పరిమాణం సైజ్ ఎంతకు వస్తుంది?
180 నుంచి 200 గ్రాముల సైజ్ వస్తుందండి.
200 గ్రాములు. ఎంత ఒక జత అమ్ముతారా, ఒక్కొక్కటిగా అమ్ముతారా?
అంటే జత అంటే ఇక ఈచ్ వన్ 50, 60 అట్లా కస్టమర్ని బట్టి 130 దాకా కూడా పోతాను.
ఓకే, ఒకటైనా అమ్ముతారు, రెండైనా.
ఇప్పుడు వరంగల్ మార్కెట్లో 130, 140 కూడా మార్కెటింగ్ అవుతుంది.
అంటే మార్కెట్కు ఈ సైజ్ వచ్చిన తర్వాత మీరు తీసుకెళ్తారా, వాళ్ళు ఎవరైనా
వాళ్ళు వచ్చి కూడా డెలివరీ చేసుకుంటారు. మనం కూడా ఏమన్నా ఈ బార్ అండ్ రెస్టారెంట్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఆ కటింగ్ చేసి పంపి అంటే వాళ్ళకి 150, 60 అట్లా కస్టమర్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ల.
ఇప్పుడు ఎన్ని పెంచుతారు? మీ ఫామ్ కెపాసిటీ ఎంత?
మాకు ఎప్పటికీ ఒక 4-5 వేల బ్యాచ్ ఎప్పటికీ ఉంటుందండి.
ఇప్పుడు 5,000 ఉన్నాయా?
3-4 వేలు 5 వేలు బ్యాచ్ ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి కంటిన్యూగా.
ఓకే, ఈ 5,000కు ఎంత మొత్తంలో దానా ఖర్చు వస్తుంది?
మనకు రోజు ఒక బత్త బత్తన్నర వస్తుందండి. రోజు ఒక 2500 నుంచి 3000 దానే వస్తుంది.
రోజుకు 3,000.
3000 రూపాయలు దానే వస్తుంది మనకి. పోవడం కూడా అట్లనే పోతాయి. రోజుకో 400-500 పిల్లలు పోతూనే ఉంటాయి.
అంటే 3,000 అంటే నెలపాటు అంటే చాలా ఖర్చు కదా.
ఖర్చు వస్తుంది. మరి పోవడం కూడా అట్లే పోతాయి. మనకు కూడా డైలీ ఇప్పుడు ఢిల్లీ మార్కెట్ అనుకో, వాళ్ళు వీళ్ళు అనుకో, వాళ్ళు వచ్చి కటింగ్ చేసుకొని ఇక్కడనే తెచ్చుకొని కట్ చేసుకొని అంత ఐస్ ప్యాక్ చేసుకొని రైల్వే స్టేషన్లో డెలివరీ ఇచ్చుకొని ఢిల్లీ నాగ్పూర్ పోతాయండి.
అటు నాగపూర్ వెళ్తుంది. ఎక్కువ మార్కెట్ ఎక్కడనేది మీరు ఈ చుట్టుపక్కల ఎక్కడ అమ్ముతారు?
ఇక్కడ వరంగల్, హన్మకొండ, ఇటు మన చుట్టుపక్కల ఇది మన ఈ సిద్దిపేట, హుస్నాబాదు అక్కడ దాకా వెళ్తాయి మనవి.
సిద్దిపేట. అంటే ఇప్పుడు వీటిని పెంచినప్పుడు ఇందులో
ఇటు ఖమ్మం దాకా, ఇటు బంగ్లా ఖమ్మం, ఇటు ఖమ్మం దాకా పోతున్నాయి.
ఇటు కూడా మార్కెట్. ఒకవేళ ఈ పిల్లలు మీరు 5,000 కెపాసిటీ పిల్లలు పెంచేటువంటి సమయంలో మీరు కటింగ్ వరకు అమ్మకాన్ని వరకు ఎన్ని పిల్లలు మిగులుతాయి?
అంటే 1000 ఒక బ్యాచ్ ఒక 1000 చిక్స్ ఎత్తే అలా ఒక 20-30 మోటాలిటీ పోతాయండి. మోటాలిటీ కూడా పెద్దగా ఏం పోదు. ఇమ్యూనిటీ బాగుంటుంది వీటికి, ఇమ్యూనిటీ పవర్ అంటూ బాగుంటుంది. మళ్ళీ జీరో కొలెస్ట్రాల్, ఇది ఏ మెడిసిన్ లేకుండా వచ్చే క్రాప్ ఇది ఒకటే అండి. మన తినే మీట్లో ఇది ఒకటే. మనం మార్కెట్లో కూడా డిమాండ్ ఉన్నది.
ఇక బాగానే ఉన్నాయి మార్కెట్లో డిమాండ్.
దీని గురించి అవగాహన ఉన్నోళ్ళు తప్ప అందరూ తింటలేరు కానీ దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఒకటికి 4 సార్లు ఫోన్ చేసి మరీ తెప్పించుకొని తినడం జరుగుతుంది.
ఏమైనా రోగాలు వస్తాయా మరి వీటికి పిల్లలకైనా?
ఆ రోగాలంటూ ఏం లేదండి, రోగాలంటూ ఏం లేదు.
ఏం లేదు.
ఓన్లీ చిన్నపిల్లలప్పుడే బ్రూడింగ్ దశలనే ఒక వారం 10 రోజులు మంచిగా కేర్గా చూసుకుంటే ఏంటంటే దానికి కూడా మేనేజ్మెంట్ ప్రాబ్లంతోనే చనిపోతాయి. వాటరు కొద్దిగా క్లియర్ మంచి వాటర్ ఇయ్యక, లేకుంటే వాటర్ మార్పిడి చేయకుండా పొద్దున్నే పెట్టి మళ్ళీ రేపు పొద్దున్న దాకా పెట్టకుండా ఉంటే పొద్దు మాపు మంచిగా డ్రింకర్లు కడిగి మంచిగా వాటర్ శుద్ధిగా ఇస్తే ఎలాంటి మోటాలిటీ అంటూ ఏముండదు.
అంటే మీరు పెంచేటప్పుడు ఇప్పుడు ఆడ వాటిని తీసుకొస్తారా, మగ వాటిని తీసుకొస్తారా?
అండ్ ఆల్ మిక్సింగ్ వస్తాయి. మన పిల్లలు కూడా మన హ్యాచింగ్ మిషన్లో పెడితే కూడా లోడ్ చేస్తే ఆడై మొగై అంతా నిష్పత్తులు రెండు కమైన్లు వస్తాయి. మనం పేరెంటల్గా తీయాలంటే మాత్రం 100 ఆడవాటికి 30 మగ ఏరి మేము హ్యాచింగ్ పర్పస్లో వినియోగిస్తాం.
అంటే గుడ్లు ఎన్ని పెడితే ఇప్పుడు 5,000ల్లో ఒక 2 ఎన్ని వస్తాయి?
అంటే 5,000 మనకు 5,000 అది ఈ పేరెంటల్ 5,000 ఉండేవి మన దగ్గర. ఎప్పటికొక 500 600 మధ్య ఉంటే రోజుకొక 400 ఎగ్స్ వస్తాయి, 300 400.
ఈ చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి ఫామ్లు ఉన్నాయా మీ ఏరియాలో?
ఇక్కడ లేవు, సిద్దిపేట దగ్గర అక్కడ హైదరాబాద్లో ఉన్నాయి తప్ప మన దగ్గర లేదు. మన వరంగల్ లోకల్లో మన దగ్గర ఎక్కడ లేవండి.
మొత్తం మీద ఒక 5,000 కౌజు పిట్టలు పెంచినటువంటి సమయంలో మీరు ఆ కటింగ్ వరకు ఎంత డబ్బు వస్తుంది మీకు?
అంటే ఒక బ్యాచ్కి ఒక 1000, సరే ఈ మనం చెప్పే ఒక 1000 బ్యాచ్కి మాత్రం ఒక 35,000
దానా
దానా గినా అంతా 25-30 వేలతో అయిపోతే ఒక 50,000 అయితే ఇన్కమ్ వస్తుందండి.
నెల రోజుల్లో,
నెల రోజుల్లో ఒక 20,000 అయితే పక్కా మిగులుతాయండి.
నెలకు ఒక 20 అంటే ఖర్చులు పోను.
ఒక 1000 బ్యాచ్కి ఒక 20,000 మిగులుతాయి. అట్లా మనం ఎక్కువ నెలకు 3 బ్యాచ్లు తీసుకున్నట్టు 3 20 60,000 అట్లా అదనంగా మిగులుతాయి. మనం కనుక పెద్ద మొత్తంలో చేయాలంటే ఢిల్లీ మార్కెట్ అటువంటి చేయాలంటే వారానికి ఒక 2-3 వేలు వాళ్ళు వచ్చి మన దగ్గర కటింగ్ చేసుకుంటారు కాబట్టి మనం కష్టపడి ఇంకా కొద్దిగా ఎక్కువ పెంచుకుంటే మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుందండి.
ఇప్పుడు బ్రాయిలర్ బ్రాయిలర్ కోళ్ళు ఉంటాయి, ఒక గంట సేపు నీళ్ళు అందకపోతే అవి చనిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. వీటికి రోజు
బ్రాయిలర్లు అంతా తీసేసి ఇప్పుడు ఈ నాటుకోళ్ళ వైపు, ఈ కౌజు పిట్టల వైపు అన్నీ ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు బ్రాయిలర్ ఏ విలేజ్లో చూడు ఒక 20 షెడ్లు ఉంటే అలా 18 షెడ్లు ఖాళీ ఉన్నాయి. ఏంటంటే వాళ్ళ కంపెనీ టైప్ అయి నడిచిన తప్ప వేరే మామూలుగా రైతులు ఎవరు కూడా బ్రాయిలర్ వేస్తలేరు. ఎవరు కూడా నాటుకోళ్ళ వైపు కానీ దాని వైపు కానీ ఇక కుందేళ్ళ వైపు కానీ అటు ఇటు వెళ్ళిపోతాను తప్ప ఈ బ్రాయిలరు తగ్గిస్తాను ఎవరైనా.
ఎవరికైనా కావాలంటే మీరు పిల్లలు అమ్మేటువంటి అవకాశం ఉందా?
పిల్లలు కూడా సప్లై చేస్తున్నామండి.
ఎట్లా, ఏ లెక్కన సప్లై?
అంటే మేము 11 రూపీస్కి ఇస్తున్నామండి.
11 రూపీస్కి ఒకటి.
ఇప్పుడు మేము 11 రూపీస్కి ఇస్తున్నాం. మేము అప్పుడు ఇంతకుముందు మేము రాజేంద్ర నగర్ పోయి 100 రోజులు అడ్వాన్స్ కట్టి 100 రోజుల తర్వాత మనకు డెలివరీ ఇస్తే డెలివరీ ఇచ్చే రోజు మళ్ళీ పోయి తెచ్చుకుంటే మాకు 12 రూపీస్ కూడా దాటేది. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఉన్నది కాబట్టి అందరికీ దీని గురించి అవగాహన రావాలని ఎవరైతే వాళ్ళకు తెలిసిన వాళ్ళకు 500 1000 అట్లా ఇస్తాను. అంటే హన్మకొండ కానీ ఇక ఆడ ఈడ ఇటు ఈ గుర్తూరు దగ్గర అక్కడ రెండు ఇచ్చినాము. 4-5 విలేజ్లలో తీసుకుపోయాను.
ఏ రకమైన దానా అందిస్తారు? కొనుక్కొచ్చిందా, మీరే తయారు చేసుకుంటారా?
ఇలా కంపెనీ దానా ఇస్తాం, కంపెనీ దానాని.
కంపెనీ దానా. కంపెనీ దానా కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా మరి. వేరే మనం
కంపెనీ దానా అయితేనే ఇది వస్తుంది గ్రోత్, లేకుంటే రాదు. ఇంకా వేరే మనం తయారు చేసుకున్న దాంతో అసలు రాదు.
ఈ మొక్కజొన్నలు వాడడం లాంటి.
ఇది చేయకపోవడం ఊకోవడమే ఉత్తమం.
అంతే.
మనం దానికి పర్ఫెక్ట్ కంపెనీ దాని అయితేనే మన దాంతో ఢీకొనాలి. లేకుంటే మామూలుగా మనం ఒడ్లు పోతాం, నూకలు పోతాం, కంట్రోల్ బియ్యం పోతాం అంటే అది పనికి డెత్ అయిపోతాయి. అరగ డైజెషన్ కాదు, డైజెషన్ కాక చనిపోతాయి అన్నట్టు.
అంటే దీనికి బ్రాయిలర్ కోళ్ళ మాదిరి లైటింగ్ లాంటిది ఇలాంటిది ఏమైనా ఉండాలా? అవసరం
అంటే ఫస్ట్ ఒక 5 రోజులు, ఫస్ట్ వన్ డే చిక్ నుంచి 5 రోజుల వరకు బ్రూడింగ్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
తర్వాత ఇక ఎలాంటిది ఏముండదు.
ఇప్పుడు మొత్తం మీద మీ 5 అంటే మీ ఫామ్ మీద
ఇదే బ్రూడింగ్, ఇదే రేకు ఇస్తాం. ఇదే కిందికి ఇచ్చి ఒక 5-6 రోజులు కింద ఇటు రౌండ్ రేకు పెట్టి ఇటు ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసేస్తే మళ్ళీ ఓపెన్గా తిరుగుతాయి.
ఒక్క రోజులో ఎన్ని గంటల పాటు శ్రద్ధ చూపాల్సినటువంటి అవసరం ఉంటుంది? అంటే దీని
పొద్దుక ఇప్పుడు మనం 5000 పిట్టలు మెయింటైన్ చేసినా కూడా పొద్దున ఒక హాఫ్ అన్ అవర్, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ మన ఇంట్లో వాళ్ళు కూడా చేసుకోవచ్చు, మన పిల్లలైనా చేసుకోవచ్చు. ఇది
రోజులో ఒక్క గంట.
హాఫ్ అన్ అవర్ రోజు ఒక 1 అవర్, 1 అవర్ 5000 కెపాసిటీ షెడ్కు 1 అవర్ కష్టపడితే సరిపోతుంది.
అంటే గుడ్లు కూడా మీరే
గుడ్లు కూడా ఒక 2 సార్లు ఏరినమంటే అయిపోతుంది. అది పెట్టడం కూడా 1 అవర్లోనే పెడతాయి. సాయంత్రం 5:30 నుంచి 6:30 మధ్యనే ఒక 1 అవర్లోనే అయిపోతాయి. ఒకసారే పెట్టేస్తే బంద్ అవుతాయి, మళ్ళీ వేరే టైంలో పెట్టేవి.
ఓకే, ఇదండి పరిస్థితి. కేవలం ఒక రోజులో గంట పాటు శ్రమ పడితేనే నెలకు 20 నుంచి 30 వేల వరకు ఆదాయం సంపాదించేటువంటి అవకాశం ఉందని.